మా నేస్తం సీతారామణుని వెంట పెట్టుకుని కృష్ణా గోదావరి జిల్లాల్లో తిరిగి పల్లెటూళ్లలో బడి చదువుల గురించి వీడియో ఫిలింలు తీశాము. చాలా ఊళ్ళలో పాడుపడ్డ పెంకుటిళ్ళు, పూరిపాకలే స్కూళ్ళు. 4-5 క్లాసులకి ఒక్కరిద్దరే మాస్టర్లు. స్కూల్ అంతా గోలగోల. ఒక స్కూల్లో బ్లాక్ బోర్డు లేక గది తలుపుల మీదనే సుద్దముక్కతో అక్షరాలు, గుణింతాలు, అంకెలు రాసి చెప్తున్నారు. ఆ వచ్చిన పిల్లల్లో కూడా 7-8 ఏళ్ల పిల్ల సంకలో 2 ఏళ్ల పసిబిడ్డ. వీళ్ళని స్కూల్కి పంపిన తల్లి తను కూలికి వెళ్ళింది. ఇక్కడ వీళ్ళు చదివేస్తారని కాదు, తను పొట్ట కోసం కూలికి వెళ్తే వీళ్ళు ఇక్కడ నీడపట్టున ఉంటారని, మధ్యాహ్నం పట్టెడు అన్నం పెడతారని ఆశ. చింపిరి జుట్టు, చీవిడి ముక్కులు, ఆకలి కేకలు. చాలా బాధ వేసింది, జాలి కలిగింది. వీడియో తీస్తుంటే అక్కడి పెద్దలు కొందరు అదేమిటో తెలియక సరే అన్నారు. కొందరు మమ్మల్ని కూడా ఫోటో తీయమన్నారు. కొందరు పేచీ పెట్టారు. ఇవన్నీ మీకెందుకన్నారు. రామారావు గారి పేరు చెప్పకుండా ఎలాగో తీశాం. మొత్తం 45 నిమిషాల వీడియోతో హైదరాబాద్ వెళ్ళాం. విద్యాశాఖ మంత్రి గారు, అధికారులు, దివాకర్ల వెంకటావధాని, వీరభద్రరావు, నండూరి రామకృష్ణాచార్య, నాగభైరవ వంటి పెద్దలతో వేసిన కమిటీకి మేము తీసిన వీడియో చూపించాం. ఎవరికి తోచిన సూచనలు వారు చేశారు. అవధాని గారు, ఇవాళ చదువులు అధ్వాన్నం అయిపోయాయి, ప్రోచేవారెవరురా అనే బదులు బ్రోచేవారెవరురా అంటున్నారు అన్నారు. ఎవరికి తోచిన సూచనలు వాళ్ళు చేశారు. మరొక పెద్ద గ్రాంధికంలో పునాదులు వేస్తే శుభ్రమైన తెలుగు అదే వస్తుంది అన్నారు. తేలిక భాష ఆటలతో పాటలతో కలిసి మరీ ఉండాలని నేను వాదించాను. పిల్లి అంటే మార్జాలం అని కాకుండా పిల్లి అంటే మ్యావ్ అని చెప్పితే పిల్లలు సరదా పడతారు అన్నాను. సభలో మౌనం. ఏమన్నారు అన్నారు ముఖ్యమంత్రి. పిల్లల భాషలో పిల్లి అంటే మ్యావ్ మ్యావ్, కుక్క అంటే బౌ బౌ అన్నాను నేను. ఆయన హాయిగా నవ్వారు. అప్పుడు అందరూ నవ్వారు. అదే ఆయనతో ఇబ్బంది. ఎవరూ ఏమీ మాట్లాడకుండా భయపెట్టేస్తారు. మనం అవునంటే ఒరే అంటారు, కాదంటే సరే అంటారు. ఆ మర్నాడు మీటింగులోనే ఆయన మాట కాదనే సందర్భం వచ్చింది. పిల్లల పాఠాలు 16mm ఫిలింలో తీద్దామన్నారు. ఓ జపాన్ కంపెనీతో బేరాలాడి చవకగా 5,000కి ఒక ప్రొజెక్టర్ చొప్పున 1000 ప్రొజెక్టర్లు కొనడానికి సెటిల్ చేశారు. అడ్వాన్స్ ఇవ్వబోతున్నారు. కాదనడానికి కారణాలున్నా చెప్పడానికి ఎవరికీ ధైర్యం లేదు.
ఎక్కడా అమ్ముడుపోని ఆ ప్రొజెక్టర్లు జపాన్ కంపెనీ పెరట్లో గుట్టలు పోసి ఉన్నాయని గిట్టని వాళ్ళు ప్రచారం చేశారట. As you rightly said, yes sir, అంతే ధోరణి. నా వంతు వచ్చింది. ధైర్యంగా ఎదిరించాను. సార్, ఈ ప్రొజెక్టర్లో ఫిలిం ఎక్కించటం, లోడింగ్, తెగిపోతే అతికించటం ఎలిమెంటరీ స్కూల్ టీచర్లకు చాలా కష్టమైన పని అన్నాను. కష్టపడినండి, వాళ్ళ పని అదే కదా. ఈ పాఠాలు హాల్లో సినిమా చూసినట్టు నడపరు. ఒక్కో పాఠం 2-3 నిమిషాలే ఉంటుంది. ఒక్కో పాఠం 4-5 సార్లు చూపించాలి. ప్రొజెక్టర్ అయితే మళ్ళీ మళ్ళీ వెనక్కి నడిపి చూపటం కష్టం. పడనేయండి. వీడియో అయితే టేపు ముందుకి వెనక్కి కూడా నడపవచ్చు. చెప్పాముగా మేము ఫిలిం ప్రొజెక్టర్లకు ఆర్డర్ ఇస్తున్నామని, అది ఫైనల్. ఇంతేగా మీ డౌట్లు? అసలుది ఇంకోటి ఉంది సార్. డబ్బా భయం లేదు చెప్పండి. డబ్బే సార్. ఒక్క పాయింట్. 3 గంటల పాఠాలు చూపే వీడియో టేపు ధర 200. అదే సినిమా ఫిలిం అయితే 50 లక్షలు అన్నాను నేను. ముఖ్యమంత్రి చురుక్కను చూశారు. ఏమన్నారు అన్నారు. 3 గంటల పాఠాలు ఫిలింలో అయితే 50 లక్షలు, అదే వీడియో అయితే జస్ట్ 200 అన్నాను. ఆయన నా వంక తేరిపార చూశారు. తెలిసే చెప్తున్నారా అన్నారు. ధరలు తెలుసుకొని లెక్కలు వేసుకుని చెప్తున్నానండి. ఈ ధరలు కాకుండా ఫిలిం ల్యాబ్ ఖర్చులు, ప్రొజెక్టర్ ఆపరేషన్ టీచర్లకు పిల్లలకు కూడా జీవహింస అన్నాను. ఆ సంగతి ముందే చెప్పొచ్చుగా అంటూ సెక్రటరీ కేసి చూశారు. What, homework చేసు రాలేదా? ఎనీవే మిస్టర్ వెంకటరమణ, మీరు చెప్పేది రైటు, అంత తేడా ఉంటుందనుకోలేదు. మిస్టర్ కాశీపాండ్యన్, ప్రొజెక్టర్లు క్యాన్సిల్ చేయండి, వీడియోలాగానే తీద్దాం అన్నట్టు రమణ గారు, వీడియోలంటే ప్రతి స్కూలుకి టీవీలు కొనివ్వాలి కదా, ఆ లెక్కలు కూడా చూసుకున్నారా? చూశామండి. ముందు పెట్టుబడి కొంచెం ఎక్కువైనా మొత్తం మీద ఇదే లాభసాటి. ప్రతి స్కూల్కి ఒక ప్రొజెక్టరు, స్క్రీను కొనిచ్చే బదులు వీడియో అయితే ఒక టీవీ, ఒక వీడియో ప్లేయరు కొనిస్తారు, అంతే. ప్రొజెక్టర్ల రికరింగ్ కాస్ట్ అంటే రిపేర్లు వగైరాలకి మళ్ళీ మళ్ళీ వచ్చే ఖర్చు ఉండదు అన్నాను. ఓకే, you may proceed అన్నారు ఆయన. ఆ మన్నాడు తెల్లారగట్ల మమ్మల్ని మళ్ళీ పిలిచారు. సెక్రటరీలను బయట ఉండమన్నారు. ఎంత కావాలి అన్నారు. మేము తెల్లబోయి చూశాం. అదే ఈ పాఠాలు 1 to 5, 5 క్లాసులకు ఓనమాల నుంచి తెలుగు, కాస్త కాస్తగా సిలబస్ పాఠాలు, ముఖ్యంగా తెలుగు పద్యాలు, కనీసం 2 శతకాలు రావాలి. ఇవి నేర్పడానికి స్టూడియో, సెట్లు, ఆర్టిస్టులు, వీటికెంతో బడ్జెట్ వేయండి. మీ ఇద్దరికీ ఫీజులు ఎంతో చెప్పండి.
ఫీజులు వద్దండి, పాఠాల ఖర్చులు ఇస్తే చాలు అన్నాను. అదేమిటి, ఊరికే ఎందుకు చేయటం? విద్యాదానం కాబట్టి వీలుని బట్టి కొంచెం తగ్గించి ఎంతో కొంత చెప్పండి. పాఠానికింత లేదా నిమిషానికింత ఎంతో చెప్పండి. విద్యాదానం అని మీరే అన్నారు కదా, మేము ఊరికే పనిచేస్తామండి. మా సినిమాలు రాబళ్ళు మాకుండేవి ఉన్నాయండి. రామారావు గారు తేరిపార చూశారు. కాలి కింద బెల్లు నొక్కారు. సెక్రటరీ రాఘవేంద్రరావు గారు వచ్చారు. డబ్బు తీసుకోరట, ఉచితంగా చేస్తారట అన్నారు ఆయనతో రామారావు గారు. ఆ మసక వెలుతురులో ఆయన కళ్ళు చెమ్మగిల్లటం చూడలేదు కానీ గొంతు గద్గదపోవటం గమనించాను. ఒళ్ళు జల్లరించింది. ఇవాళ నుంచి వీరిద్దరిని VIP state guest లిస్టులో చేర్చండి. మద్రాసు నుంచి రాకపోకలు, ఇక్కడ లేక్వ్యూలో బస, ఫుల్ టైం కారు, భోజన సదుపాయాలు అన్నీ ఏర్పాటు చేయండి. ఏ లోటు రాకూడదు. అయినా మీరు వారి అభిమానులే కదా అన్నారు రామారావు గారు. అన్న ప్రకారం 1-2 తరగతులకు 14 గంటల పాఠాలు ఉచితంగా తీశాము. వంకర టింకర షో. హాయ్ హాయ్, రేపు ఆదివారం బడి సెలవు అనేది పోయి భలే భలే రేపు స్కూల్ ఉంది అంటూ పిల్లలు బడికి పరిగెత్తేలా చేయాలి. అదే మా లక్ష్యంగా పెట్టుకుని పాఠాలు ఆరంభించాము. హాదిలోనే హంసపాదం. సార్, వన్ హంబుల్ సబ్మిషన్ అన్నారు ఒక నిపుణుడు. చెప్పండి. వీళ్ళు అంటే బాపు రమణలు సినిమా తీయడంలో ప్రవీణులు కావచ్చు, కానీ పసిబిడ్డలకు చదువు నేర్పడం వీరికి ఎలా తెలుస్తుందా అని. దానికి టీచర్ ట్రైనింగ్ కోర్సులు ఉన్నాయి, టీచర్లు ఉన్నారు. అలాంటి క్వాలిఫికేషన్ గల టీచర్లని గైడ్స్గా పెట్టుకుంటే బాగుంటుంది తప్ప క్వాలిఫికేషన్ లేకపోవటమే వీళ్ళ క్వాలిఫికేషన్. వీళ్ళు ఇదే వృత్తిగా పెట్టుకుని రాలేదు. ఇదొక ఛాలెంజ్గా తీసుకుని ఒక ఉద్యమ స్ఫూర్తితో అంకిత భావంతో పనిచేయడానికి వచ్చారు. క్వాలిఫికేషన్లు ఉన్న వాళ్ళంతా ఇన్నాళ్ళు ఏం చేశారు కనుక గానుగల రొటీన్ గాడిలో వెడుతున్నారనే కదా ఈ ప్రయత్నం, ఈ తపన. వీళ్ళు ఇప్పుడున్న పాతదారిలో నడవరు, కొత్త దారులు వెతుకుతారు, తెలుగును కాపాడుతారు. బడిలో చేరిన పిల్లలు బడి ఎగ్గొట్టకుండా, మధ్యలో పారిపోకుండా ఇష్టపడి కష్టపడి చదువుకునేలా చేస్తారు అంటూనే అంతేనా అంటూ మా వంక చూశారు ఫోర్స్తో. మేము అదిరిపడి తలలు ఊపాము. ఆ మాటలతో మాకు మరింత ధైర్యం, బలం పుంజుకున్నాయి. ఒక ఫ్లాష్ ఫార్వర్డ్.
రామారావు గారి హయాంలో 1, 2, 3 తరగతుల పాఠాలు ప్రభుత్వం ఇచ్చిన సిలబస్ అతిక్రమించకుండా పూర్తి చేసేసరికి ప్రభుత్వం మారింది. మా చేతిలో ఇంకా 2 క్లాసులకి కాంట్రాక్ట్ ఉంది. 4, 5 తరగతుల పాఠాలు చేయవలసి ఉంది. 2 కోట్ల విలువ. అయినా కొన్ని రాజకీయ సంప్రదాయ మర్యాదలు పాటించి మేము మా కాంట్రాక్టును సస్పెండ్ చేసి కొత్త ప్రభుత్వానికి లేఖ రాశాము. ఈ పాఠాలు కొనసాగించడం మీకు సమ్మతమైతే సరే, లేదు అంటే ఇందు మూలంగా రాజీనామా సమర్పిస్తున్నాం అని రాశాం. కొనసాగించండి అనే ఆర్డర్స్ బదులు రాయబేరాలు వచ్చాయి. ఇలాంటివి మాకు ఇష్టం లేదు, చేత కాదు అన్నాం. ఆ ధైర్యమైన మరో సీఎం జనార్దన్ రెడ్డి గారు మమ్మల్ని పిలిపించారు. ఏవో పాఠాలంట, శాంపుల్ చూపించండి అన్నారు. 3 తరగతులవి కలిపి 20 నిమిషాల పాఠాలు చూపించాము. బాగున్నాయి కానీ అఫ్కోర్స్ శాంపుల్స్ చూపించమంటే ది బెస్టులే చూపిస్తారు కానీ అన్నీ చూపించరు కదా అని నవ్వేశారు సీఎం గారు. మీరు టైం ఇస్తే అన్నీ చూపిస్తాము. ఎన్టీఆర్ గారు చాలా చూశారు. చిన్న చిన్న కరెక్షన్స్ కూడా చెప్పారు. మొత్తం 32 గంటల పాఠాల్లో 20 గంటలు చూశారు. అయినా మీకు టీచర్ ట్రైనింగ్ లేదు కదా, అంచేత మీకు దారి చూపడానికి ఓ నిపుణుల కమిటీ వేస్తాం, దాని ప్రకారం చెయ్యండి, ఇది లేకపోతే రూల్స్ ఒప్పుకోవు అన్నారు ఆయన. రూల్స్ ఉంటే మేము ఒప్పుకోము, మమ్మల్ని మీరు నమ్మితే ఈ ప్రాజెక్ట్ కొనసాగించి పూర్తి చేస్తాం, లేకపోతే వద్దు, కాంట్రాక్ట్ రద్దు అని సగౌరవంగా విన్నవించాం. మీకు తెలుసా, నేను కూడా ఒకప్పుడు ట్రైనింగ్ అయిన వాడినే, 3వ తరగతి దాకా ట్రైనింగ్ సర్టిఫికెట్ ఉండేది అన్నారు నవ్వుతూ. అయినా సరే వద్దు అన్నాం మేము. అయితే సరే వద్దు అన్నారు సీఎం గారు. మేము రిజైన్ చేసిన నాటికి 3వ తరగతిలో 2 గంటల పాఠాలు మిగిలి ఉన్నాయి. ఆ కొరవ పూర్తి చేయండి అంటూ నిధులు మంజూరు చేశారు శ్రీ జనార్దన్ రెడ్డి గారు. మళ్ళీ వెనక్కి వద్దాం. 3 తరగతుల పాఠాల ప్రీవ్యూ గంటన్నర సేపు చూశాక సీఎం రామారావు గారు సహా అందరూ ఆమోదించారు. లలిత కళా తోరణం ఓపెన్ ఎయిర్ ప్రాంగణంలో చాలా పెద్ద సభ జరిపి 4000 మంది మమ్మల్ని గౌరవించారు. రఘుపతి వెంకయ్య అవార్డును మా ఇద్దరికీ ఇప్పించి సత్కరించారు. ఈ బాపు రమణలు సినిమా మీడియం నుంచి వినోదానికే కాక విద్యా ప్రచారానికి ఉపయోగించారు. అది ప్రత్యేకత అన్నారు ఎన్టీఆర్. వీడియో పాఠాలను, టీవీ, వీసీడీ ప్లేయర్లను పల్లెటూళ్ళలో స్కూలుకు పంపారు. పాఠాలు ఎలా చూపించాలో, ఎన్నిసార్లు చూపించాలో, చూపాక ఏం చేయాలో తెలియజెప్తూ మేము టేపులను తయారు చేసి పంపాము. నల్లగొండ, తిరుపతి, విజయవాడ కేంద్రాలకు వీడియో పాఠాలకు శిక్షణ కేంద్రాలు పెట్టించాము. మేము కొన్ని ముఖ్య కేంద్రాలకు వెళ్ళి అక్కడి టీచర్లకు సాధక బాధకాలు అన్నీ బోధపరిచాము. అప్పటికే ఒక పెద్ద పుకారు వచ్చి షికార్లు చెలాయిస్తోంది.
ఈ ఎన్టీఓడు మెల్లిగా స్కూల్ టీచర్లను తీసేసి ఈ టేపులతో స్కూలు నడిపి డబ్బు ఆదా చేస్తాడు, టీచర్ల నోట మట్టి కొడతాడు అని. అది నిజం కాదని, ఈ ప్రాజెక్టు టీచర్లకు సేవ చేసేదే తప్ప హాని చేసేది కాదని, రిట్రెంచ్మెంట్లు ఉండవని మేము ఆయా సెంటర్లలో అందరికీ నచ్చజెప్పాము. పిల్లలు బడి మానేసి కూలి పనులకు పోకుండా వారిని వారి తల్లిదండ్రులను ఒప్పించి పిల్లలను బడికి రప్పించి కొత్త కొత్త పద్ధతులతో పాఠాలు నేర్పించడానికే ఈ వీడియోలది బోధపరిచాం. ఆటపాటలతో పిల్లల్ని ఆకట్టుకుంటామని, పేకబెత్తాలు హోంవర్కులు ఉండవని, వంకర టింకర షో, వాని తమ్ముడు ఆ, నల్లాగుడ్ల మీ, నాలుగు కాళ్ళ మే లాంటి తాళగతులతో పాడించి ఆడించి నోటికి వచ్చేట్లు చేస్తామని వివరించాం. కంప్యూటర్ సాయంతో అక్షరాలు తెర మీద రూపు కట్టుకోవడం, ఆ అనేది చుక్కగా మొదలై గీతగా సాగి పిల్లల కంటికి ఆదేలా నడవటం, ఆ చివర ఆ అనడం. చూడటం పాడటం వరకే, రాయడం లేదు. అ ఆ ఇ ఈ అని నోటితో అంటూ అదే వింటూ కంటితో చూడటం, ఇలాగ రెండేసి అక్షరాలను 10 సార్లు తెర మీద చూశాక అవి చూస్తున్న పిల్లలు తమ చూపుడు వేలితో గాలిలో రాయటం జరగాలి. అలాగే జరిగింది. అప్పుడు వాళ్ళకి పలకలిచ్చి అప్పటికి వాళ్ళకి కంటికి నోటికి అలవాటైన అక్షరాలు పలక మీద రాయించాం. అలాగే అంకెల కోసం పిల్లలకి సరదా అయిన తొక్కుడు బిళ్ళ ఆటని శుద్ధముక్కతో నేల మీద గళ్ళుగా గీశాం. ఆ గళ్ళలో 1 నుంచి 10 దాకా అంకెలు వేశాం. సశేషం తరువాయి భాగం రేపు.